Friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. సో ఇప్పుడైతే మనము ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్న తేదీ వచ్చేసి జనవరి, ఈరోజు అయితే మనకు డేట్ వచ్చేసి పన్నెండవ తారీఖు అండి. సో మనకు ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో మిరప తోటలో మనకు ముఖ్యంగా మనకు ఈ రైతులకు నష్టపరుస్తున్నటువంటి సమస్యలు వచ్చేసి ముఖ్యంగా బ్లాక్ త్రిప్స్ అనేది అండి. అంటే ఈ నల్ల తామర పురుగు అనేది మనకు పూతలో వచ్చేసి మనకు వస్తున్నటువంటి పూతలో ఉన్నటువంటి పిప్పిని మొత్తం లాగేసి మనకు పూత అనేది మనకు ఈ రాలిపోవడానికి ఈ బ్లాక్ త్రిప్స్ అనేది చాలా మనకు మనకు అంటే ఇది వెంటాడడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఈ ఎర్ర నల్లి అనేది మనకు ఆకుల కింద అనేది ఆశించేసి ఆకు మొత్తాన్ని గీకేసి మనకు కుసలు అనేది మాడిపోవడానికి ముఖ్యంగా ఈ ఎర్రనల్లి, అలాగే దాంతోపాటు మనకు ఈ తామర పురుగు, నల్ల తామర పురుగు, ఈ రెండు మనకు ఈ పూతలో వచ్చేటువంటి మంచి మనకు అంటే ఇప్పుడు ఈ జనవరిలో మనం మంచి క్రాప్ సెట్టింగ్ అనేది సెట్ చేసుకునే టైంలో మనకు ఈ బ్లాక్ త్రిప్స్ అలాగే దాంతోపాటు ఈ ఎర్రనల్లి అనేది రెండు ఆశించి మనకు మిరప తోటలో చాలా వరకు క్రాప్ సెట్టింగ్ అనేది కాక ఈ పూత కానీ పిందెలు కానీ పినీసులు కానీ మనకు రాలిపోవడం జరుగుతుంది. సో వాటన్నిటిని మనము నివారించేసి మంచి క్రాప్ సెట్టింగ్ అంటే ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్న విధంగా మంచి క్రాప్ సెట్టింగ్ కనుక మనకు సెట్ కావాలి. అలాగే దీని తర్వాత మనము రెండవ స్టెప్ గ్రోత్ అనేది వచ్చేసి సెకండ్ క్రాప్ సెట్టింగ్ అనేది కూడా చేసుకోవాలంటే ఎటువంటి మందులు అనేది స్ప్రే చేయాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా తెలపడం జరుగుతుంది. కాబట్టి మన ఈ వీడియోను మీరు చివరి వరకు కనుక చూసినట్లయితేనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది అర్థం అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను మీరు చివరి వరకు చూడగలరండి.
తామర పురుగు అలాగే ఎర్ర నల్లి అనేది ఆశించి మనకు వస్తున్నటువంటి గ్రోత్ అనేది మనకు ఏ విధంగా మనకు ఈ పైకి పై పడవ రూపంలో మనకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు అంటే ఈ తామర పురుగు సమస్య కనుక అధికంగా ఉన్నట్లయితే మనకు ఈ విధంగా అయితే మనకు ఈ ముడత అనేది రావడం జరుగుతుంది. అలాగే మీకు ఒకసారి పూతలు అనేది చూపిస్తాను. సో మనమైతే లాస్ట్ స్ప్రే అనేది చేయడం జరిగింది. సో మనం vasudha kimba అనేది స్ప్రే చేయడం జరిగింది. దాని ద్వారా మనకు చాలా వరకు కొంచెం ఈ తామర పురుగు అలాగే ఎర్రనల్లి అనేది కంట్రోల్ అవ్వడం జరిగింది. సో అలాగే ఒక్కొక్క పురుగులు అయితే మనకు తామర పురుగు అనేది ఈ విధంగా కనిపించడం జరుగుతుందండి. సో గమనించవచ్చు, ఉన్న చోట్లేమో కొన్ని కొన్ని చోట్ల అంటే మందు స్ప్రెడ్ కాని చోట్ల అయితే మనకు ఈ విధంగా బతకడం జరిగింది. అలాగే మనకు మంచిగా స్ప్రెడ్ అయిన ప్లేస్లలో అయితే తామర పురుగు అయితే చాలా వరకు కంట్రోల్ అవ్వడం జరిగిందండి. సో ఈ ఎర్రనల్లి అలాగే తామర పురుగు ఈ మూడింటిని మనము కంట్రోల్ చేయాలంటే మీకు బెస్ట్ త్రీ కాంబినేషన్స్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో అనేది మనమైతే తెలపడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు తెలిపేటువంటి ఈ మూడు కాంబినేషన్లు కూడా మీకు చాలా తక్కువ ధరలో కూడా మంచి రిజల్ట్ రావడానికి పనిచేసేటువంటి కాంబినేషన్ అయితే మనమైతే తెలపడం జరుగుతుంది.
ఈ ఎర్రనల్లి అలాగే నల్ల తామర పురుగులను అలాగే వీటితో పాటు తెల్లదోమ కూడా మనము ఈ మూడింటికి కలిపి అలాగే మనకు రెండవ స్టెప్ గ్రోత్ అనేది రావాలి. అలాగే ఈ గ్రోతింగ్తో పాటు మనకు మనకు వచ్చేటువంటి ముదురు అనేది అంటే ఈ పై ముడత కానీ, అలాగే ఈ నల్లి వల్ల వచ్చేటువంటి ముదురు కానీ, అలాగే ఈ కుసలు మాడిపోవడం కానీ అన్నీ మనకు ఒకటే స్ప్రేలో అంటే ఈ మూడు రకాల స్ప్రేలు కనుక మనం ఈ మూడు రకాల కాంబినేషన్స్ చేసుకున్నామంటే మన మిరప తోట మళ్ళీ మంచి క్రాప్ సెట్టింగ్ దిశగా మంచి దిగుబడి సాధించే దిశగా అయితే మనము అడుగులు వేయచ్చండి. కాబట్టి మొదటిది వచ్చేసి మీకు మన ఇది మన గరుడా కెమికల్స్ వాళ్ళది bakel అని దొరుకుతుందండి. అంటే దీంట్లో ఫిప్రోనిల్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఇమిడాక్లోర్ఫైడ్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు లిక్విడ్ రూపంలో రావడం జరుగుతుందండి. సో ఈ లిక్విడ్ రూపంలో కనుక మనము ఈ ఫిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంట్ అలాగే ఇమిడాక్లోప్రైడ్ ఈ రెండింటిని లిక్విడ్ రూపంలో ఉన్నదాన్ని మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పూతలో వచ్చేటువంటి తామర నల్ల తామర పురుగుని, అలాగే ఎర్ర నల్లిని, అలాగే దాంతోపాటు మనకి ఇమిడాక్లోఫరైడ్ ఉండడం వలన తెల్లదోమను కూడా మనకు చాలా వరకు కంట్రోల్ చేయడం, ఈ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అలాగే పై ముదురుని క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే దీనిలోకి కాంబినేషన్గా ఈ పిఐ వారిది మనకు fosmite అనేది కలుపుకొని స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మనకు ఒకే అంటే చాలా తక్కువ ధరలో మనకు నల్ల తామర పురుగు అలాగే ఎర్ర నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు అండి. సో మొదటి కాంబినేషన్ వచ్చేసి ఈ గరుడా కెమికల్స్ వారిది bakel, అలాగే దానిలోకి కాంబినేషన్గా మనము ఈ పిఐ వారిది fosmite అనేది కలుపుకోవడం జరుగుతుందండి. అలాగే దీని తర్వాత రెండవ స్ప్రేలో వచ్చేసి మనము అంటే సెకండ్ మళ్ళీ ఒక నాలుగు నుంచి ఐదు రోజులు గ్యాప్ ఇచ్చేసి రెండవ స్ప్రేయింగ్ కిందకి వచ్చేసి మనము ఈ మన అట్లాంటిస్ క్రాప్ సైన్స్ వారిది మనకు kimba అనేది రావడం జరుగుతుందండి. ఈ kimba అనేది మనకు ఒకటే మందు, ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అండి. సో ఇది స్ప్రే చేయడం వలన ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులు అంటే ఆకు తినే పురుగు కానీ కాయ తొలిచే పురుగు కానీ అలాగే అన్ని రకాల పురుగులతో పాటు మనకు ముఖ్యంగా ఈ పూతలో ఆశిస్తున్నటువంటి ఈ నల్ల తామర పురుగులను నివారించడానికి ఈ kimba అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసి మనకు ఈ మొక్కకు కావాల్సినటువంటి ఎదుగుదలకు కావాల్సినటువంటి హార్మోన్లను ఉత్పత్తి చేసి మనకు ఈ మొక్క అనేది రెండవ స్టెప్ గ్రోత్ రావడానికి అలాగే చెట్టు అనేది ఇంకా బుట్టలాగా కట్టడానికి మనకు kimba అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. దీనిలోకి కాంబినేషన్గా మీరు మన విట్రో లైఫ్ సైన్సెస్ వారిది vasudha అనేది కలుపుకున్నట్లయితే మనకు మంచి గ్రోతింగ్ తీసుకురావడానికి ఈ vasudha అనేది అలాగే ఈ గ్రోత్తో పాటు కనీసం ఒక ఎనిమిది నుంచి పది క్వింటాల క్రాప్ సెట్టింగ్ చేయడానికి మనకైతే vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాలుగా మనమైతే ఈ vasudha అనే ప్రోడక్ట్ని అందరికీ తెలపడం జరుగుతుంది. దీని యొక్క రిజల్ట్ గురించి ప్రతి ఒక్క రైతులకు తెలుసండి. సో ఈ vasudha కొలక ఈ వసుధాను కింబాను మనము సెకండ్ డోస్ కిందికి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తామర పురుగు అలాగే ఎర్రనల్లి అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ అలాగే దాంతోపాటు రెండవ స్టెప్ గ్రోత్ అనేది రావడానికి అలాగే వచ్చిన పూత కానీ పిందె కానీ అలాగే కాయలు కానీ రాలకుండా మనకు ఈ వసుధాను kimba మనకు ఎక్సలెంట్గా క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ రెండు స్ప్రేలు అయిపోయిన తర్వాత మూడవ స్ప్రేయింగ్ కిందికి వచ్చేసి మనము బేయర్ వారిది jump అనేది స్ప్రే చేసుకోవాలండి. సో ఈ జంప్లో వచ్చేసి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు ఎనభై శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా ఈ మిరప పంటలో ఆశిస్తున్నటువంటి నల్ల తామర పురుగులను అలాగే నల్లిని
వెంటాడి వెంటాడి చంపడానికి ఈ బేయర్ వారిది jump అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో అలాగే ఈ జంప్తో పాటు మనము ఈ ట్రాక్టర్ బాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనేది రావడం జరుగుతుందండి. దీంట్లో మనకు డైఫెన్తురియాన్ ఉండడం జరుగుతుంది, అలాగే ఎస్టామిప్రైడ్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్లో jump అలాగే దానిలో కాంబినేషన్గా హెర్క్యులస్ అనేది కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప పంటలో వస్తున్నటువంటి తామర పురుగు అలాగే నల్లిని అలాగే అన్ని రకాల తెల్లదోమ పచ్చదోమలను నివారించుకొని రెండవ స్టెప్ గ్రోత్ రావడానికి, అంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా మూడు మూడు కాంబినేషన్లు కనుక మనము one by one one by one మూడు స్ప్రేలు కనుక చేసుకున్నట్లయితే ఈ మిరప పంటలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము పరిష్కరించి మంచి దిగుబడి దిశగా అయితే మన మిరప తోటలను మనం అయితే తీసుకురావచ్చండి. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.